ప్రపంచ మేధావి అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్, జోహార్ జోహార్ అంబేద్కర్. అంబేద్కర్, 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 అంబేద్కర్.
ఇటీవల జరిగిన పార్లమెంట్ లో అమిత్ షా గారు అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి అభిమానులు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడొద్దు, మీరు కనుక దేవుని స్మరించినట్లయితే మీకు ఏడు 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 జన్మల పుణ్యం వస్తుందని చెప్పి రాజ్యాంగ మేధావి అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఈ రోజు ఇక్కడ ఇండియా కూటమి తరపున Congress, V C K, C P M, C P I, India కూటమి పార్టీల నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగమే ఈ రోజు దేశమంతా కూడా ఫాలో అవుతున్నారు. అలాగే చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. ఈ రోజు చూసినట్లయితే లేడీస్ ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు దానికి సమానమైన జాబులు ఇవ్వడం కూడా జరిగింది. ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు ఆరు నెలల పాటు వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుంటే జీతాలు కూడా ఇవ్వడం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన ఒక చట్టం అది. ఇప్పటికీ కూడా దాంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళే కాదు, అన్ని రకాల కమ్యూనిటీ వాళ్ళు కూడా, అన్ని రకాల జాతుల వాళ్ళు కూడా ఉండడం అనేది జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అందరు ప్రజలు, భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ రోజు చాలా ఉప ఉపకరించే ఒక విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ అమిత్ షా అయితే రోజు విమర్శలు చేశారో ఆయన ఆయన ఒక పదవికి రాజీనామా చేసి ఓవరాల్ గా మొత్తం ఇండియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మాట్లాడే మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. ఈ రాజ్యాంగంలో మేధమైనటువంటి అంబేద్కర్ మాట్లాడడం చాలా ఖండిస్తున్నాం అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మన పార్లమెంట్లో అంబేద్కర్ కోసం అమిత్ షా మాట్లాడిన మాటలు ఒక రాజ్యాంగం రాసిన నిర్మాత అన్ని రాష్ట్రాలకి ఒక దేశానికి అంబేద్కర్ ముప్పై తొమ్మిది నియోజకవర్గంలో అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అది మాటనే అమిత్ షా మాటనే వెనక్కి తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ పాండిచేరి కానీ ఇక్కడ యానం కానీ కార్యకర్తలు మాకే కూడా ఇక్కడ ఏదైతే ఇంకా దళితులు గ్రామాలు ఉన్నాయో రేపు కూడా పిలుపునివ్వడం జరిగింది. రేపు వాళ్ళతో కూడా మేము పాల్పంచుకుని యానం అంతా కూడా మేము చేసి దీన్ని పాండిచేరిలో వెనక్కి తీసుకోమని కూడా మనోళ్ళు కూడా అక్కడ సీఎం, ఎక్స్ సీఎం, మన ఎంపీ గారు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా మేము కూడా తీసుకుని ఆ మాటను వెనక్కి తీసుకుని Amit Shah down down
Amit Shah
down Amit Shah Amit Shah.
మొన్న ఢిల్లీ పార్లమెంట్ లో జరిగినటువంటి సభలో అమిత్ షా గారు మాట్లాడింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఆయన కొంచెం తప్పుడుగా మాట్లాడడం జరిగింది. అది బడుగు బలైన వర్గాల అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అంబేద్కర్ అయితే మాత్రం అందరూ వారు అందరికీ తెలుసు. ఆయన పెట్టిన నియమాలు కానీ నిబంధనలు కానీ అందరూ కూడా అడుగుదారులు అందరూ కూడా రాజ్యాంగం ఎంతో మంది రాజకీయాలు చేసినా ఆయన అడుగుదారులు నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ అలాంటి వ్యక్తిని ఈ రోజు రాజ్యాంగం రాసినటువంటి నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఆయన మాట్లాడడం మాకందరికీ కూడా చాలా బాధాకరం. అందుచేత అమిత్ షా గారు నోరు ఎలాగైతే జారారో అదే విధంగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మా యానం కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా ఇండియా కూటమి తరఫున ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఏంటి, మహా ఏంటి, పాండిచేరి ఏంటి, ఇలా యానంలో వంటి. కానీ ఈ మాట మాత్రం వెనకగానే తీసుకోకపోతే అమిత్ షా గారు అయితే మాత్రం ఈ ఉద్రిక్తత, ఈ ధర్నాలు మాత్రం ఇంకా ఎక్కువగా జరుగుతాయని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన దేశ
అభివృద్ధి కోసం అందరికీ సమాన అవకాశాలు, అందరికీ బడుగు బలహీన వర్గాలు అనకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరికీ సమాన అవకాశాలతో భారతదేశం సమాజం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ కమిటీ కూడా ఆలోచించి చక్కటి రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారం మరి మరి పాలన జరుగుతున్న ఈ సందర్భంలో మరి ఆ రాజ్యాంగం ప్రకారమే మరి పీఠాన్ని ఎక్కినటువంటి మరి అమిత్ షా మరి ఆ ప్రపంచ మేధావిగా కొని కొనియాడబడుతున్నటువంటి మన రాజ్యాంగాన్ని నిర్మాతల్లో ప్రథములైనటువంటి ప్రజల మనిషి, అందరి వాడు, తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనేటువంటి భారతరత్న అంబేద్కర్ గారిని హేళనగా మాట్లాడడం అనేది చాలా ఇది దారుణం. ఇది ఇది చా ప్రతి ఒక్కరు భారతీయులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇది కేవలం రాజకీయ నాయకులకే కాదు, మొత్తం యావత్ భారతీయులందరికీ కూడా నిరసన తెలియజే తెలియజేయాల్సినటువంటి, అందరూ బాధపడేటువంటి కార్యక్రమం. అందుకే ఈవేళ యానంలో అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. అందువల్ల ఈ ఏ రాజ్యాంగ ప్రకారం గద్దెనెక్కినటువంటి అమిత్ షా ఆ పార్లమెంట్ లో ఏ రకంగా అయితే తోలాడారో అదే రకంగా మరి బేషరతుగా మొత్తం భారతదేశ ప్రజానీకం అందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, మరి మన భారత ప్రధాని మోడీ గారు కూడా ఈ రకంగా రాజ్యాంగ విరుద్ధంగా పనిచేసినటువంటి ఈ ఈ అమిత్ షాని పదవి నుంచి తొలగించాలి. పదవి నుంచి తొలగించడం ద్వారా ఈ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మోడీ గారిని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. పదవి నుండి పదవి నుండి పదవి నుండి భారత రత్న భారత రత్న రాజ్యాంగ నిర్మాత.
పార్లమెంట్ లో ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి అమిత్ షా చేసినటువంటి అనుచిత వాక్యాలను ఖండిస్తూ ఈ రోజు యానం ప్రాంతంలో ఆల్ ఆల్ పార్టీస్ అందరూ కూడా ఈ యొక్క ఆందోళన చేపట్టడం జరిగింది. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు గర్వపడే మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాని అందరం తీవ్రంగా ఖండిస్తాం ఆ వాక్యాల్ని. ఎందుకంటే అమిత్ షా తన యొక్క పదవికి రాజీనామా చేసి బహిరంగ ప్రపంచ భారతదేశ వ్యాప్తంగా క్షమాపణ చెబుతూనే కానీ ఈ ఆందోళన విరమించేది లేదు. ఈ ఆందోళన మరింత ఉధృతం చేసి అమిత్ షానే కాకుండా ఆ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మట్ట మట్టి కలిసేలాగా పోరాటం చేస్తామని ఆ యొక్క గర్వ ఆ యొక్క ఆ యొక్క అగ్రవర్ణం అనే గర్వాన్ని పోయే విధంగా మేము సరైన తీర్పు ఇస్తామని, చేసిన తప్పుని సమర్థించుకుని తప్పుని క్షమించమని అడిగే వరకు కూడా మా పోరాటం ఆగదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా, భారతదేశ ప్రజలకు అమిత్ షా, ప్రజలకు అమిత్ షా. తొలగించాలి, తొలగించాలి, డౌన్ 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 డౌన్. చెప్పాలి, చెప్పాలి. అమిత్ షా, అమిత్ షా, భారతదేశ ప్రజలకు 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 అమిత్ షా. డౌన్ డౌన్ అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. చెప్పాలి, చెప్పాలి. మాట్లాడిన మాట వెనక్కి. కేంద్ర హోంశాఖ మంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రిని. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని పదవి నుంచి పదవి జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. అమిత్ షా, అమిత్ షా, భారతదేశ ప్రజలకు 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 అమిత్ షా. ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి.
To request the government of India to dismiss the Mister Shah. He is not supposed to discuss such things in Parliament because he is a, the Doctor Ambedkar is the honorable person in the olden days among the freedom fighters, among the national leaders, and uh, that Mister Shah should not uh, discuss anything about negative about Mister Ambedkar. It is insult of not Ambedkar, it is insult of the people of the country. We have to respect the, our elders so that uh, the, our children will follow the certain, certain traditions and that. So among the all, this is the secularism. Secularism, our government of India is secularism. The, among the, among the people, coordinately, friendly, sisterly, brotherly will being as Indians. Mister Shah is, is, is not, he belongs to India means he will follow the secular, the government of India constitution, sir.
అలాగే మనం ప్రతి విషయం మీద కూడా స్పందించి ఎదరికెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సమస్య పైన కూడా ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ, వీసీకే, సిపిఎం, సిపిఎం అందరూ కలిసి కలిసికట్టుగా మన ఎదరికెళ్ళి ప్రతి సమస్య మీద కూడా మన ఎదరికెళ్ళి పోరాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలు, కార్యకర్తలు, నాయకులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ హలో.